Hello friends, welcome to my channel. Tesla అధినేత ఎలాన్ మస్క్ మరో సంచలనానికి తెరతీశారు. నాలెడ్జ్ ప్లాట్ఫామ్ వికీపీడియా తరహాలోని కొత్త దానిని ప్రారంభించనున్నట్లు పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు. దానికి గ్రోకీపీడియా అని పేరు పెట్టారు. దీన్ని 0.1 బీటా వర్షన్ మరో 2 వారాల్లో అందుబాటులో ఉంటుందని చెప్పారు. గ్రోకీపీడియాను మస్క్ చెందిన కృత్రిమ మేధ కంపెనీ XAI సిద్ధం చేస్తోంది. @IamXFreezer అనే ఎక్స్ యూజర్ మనుషులకు కృత్రిమ మేధకు ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైన నాలెడ్జ్ సోర్స్, దీనికి హద్దులేమి లేవు అంటూ చేసిన పోస్ట్ను మస్క్ రీపోస్ట్ చేశారు. గ్రోకీపీడియాకు సంబంధించిన ఫీచర్లను మస్క్ ఇప్పటివరకైతే అధికారికంగా వెల్లడించలేదు. వాస్తవాలను వెల్లడించడం కోసమే మస్క్ ఈ ప్లాట్ఫామ్ను తయారు చేస్తున్నారు. ఇక సెప్టెంబర్ నెలలో కూడా మస్క్ ఈ గ్రోకీపీడియాకు సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చారు. తాజాగా దాని బీటా వర్షన్ డేటాను విడుదలను వివరాలను వెల్లడించడం గమనార్హం. దీని ఎక్స్ యాప్తోనే అనుసంధానించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. Thank you, thanks for watching this video.